అమరావతి పూర్తి స్థాయి రాజధానిగా మారే క్రమంలో మరో ముందడుగు పడింది. ఇప్పటికే రాష్ట్ర శాసనసభ, సచివాలయం అమరావతి నుంచే పనిచేస్తుండగా ఇప్పుడు రాజధాని ప్రాంతంలో రిపబ్లిక్ వేడుకల నిర్వహణకు సన్నాహకాలు జరుగుతున్నాయి. జనవరి ఇరవై ఆరున అమరావతిలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకల్ని అట్టహాసంగా నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. రాజధానిలో రిపబ్లిక్ వేడుకలు జరగడం ఇదే తొలిసారి. ఇందుకోసం అమరావతిలోని పరిపాలనా నగరంలో మంత్రుల బంగ్లాలకు ఎదురుగా పదెకరాల్లో పరేడ్ గ్రౌండ్ రెడీ చేస్తున్నారు. సమీపంలోని మరో పదెకరాల్లో పార్కింగ్ కోసం ఏర్పాట్లు జరుగుతున్నాయి. గణతంత్ర దినోత్సవం సందర్భంగా గవర్నర్ అబ్దుల్ నజీర్ సాయుధ దళాల గౌరవ వందనం స్వీకరించి జాతీయ పతాకాన్ని ఆవిష్కరిస్తారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, రాష్ట్ర మంత్రులతో పాటు సుమారు ఐదు వందల మంది ప్రముఖులు ఈ కార్యక్రమానికి హాజరవుతారని తెలుస్తోంది. అమరావతిలో తొలిసారి రిపబ్లిక్ డే వేడుకలు నిర్వహిస్తుండటంతో ఈ సంబరాలను చూసేందుకు రాజధాని గ్రామాల ప్రజలతో పాటు విజయవాడ, మంగళగిరి, గుంటూరు నగరాల నుంచి వేలాది మంది వీక్షకులు తరలివస్తారని అంచనా వేస్తున్నారు. ఇందుకోసం అదే స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నారు. రిపబ్లిక్ డే రోజు వర్షం కురిసినా ఇబ్బంది లేకుండా వాటర్ ప్రూఫ్ టెంట్లు వేస్తున్నారు. వందే మాతరంతో పాటు ప్రభుత్వ అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలకు అద్దం పట్టేలా శకటాలను ప్రదర్శిస్తారు. వీటిలో మూడు ఉత్తమ శకటాలకు బహుమతులు అందజేస్తారు. అమరావతిలో రాజధాని పనులకు శంకుస్థాపన చేసిన పదేళ్ల తర్వాత తొలిసారి ఇక్కడ గణతంత్ర వేడుకలు నిర్వహిస్తుండటంతో రాజధాని ప్రాంత ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.